మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బస్ యాత్రలో మాట్లాడుతూ ఉన్నారు. నేను వయసులో చిన్నవాడిని, యాభై ఎనిమిది నెలల్లో నేను చేసిన పరిపాలన వల్ల ఎంతోమంది జీవితాలు బాగుపడ్డాయి. వయసులో పెద్దోడయ్యండి, డెబ్బై ఐదేళ్ళ వయసు ఉన్న చంద్రబాబు నాయుడు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి మీ జీవితాలు మార్చడం కోసం ఏమన్నా చేశాడా, ఒక మంచి పని అయినా చేశాడా, ఒకసారి మీరే ఆలోచించుకోండి అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం చెప్తారు?
ఈ ఆంధ్ర ప్రజల కోసం జగన్మోహన్ రెడ్డి చాలా చేశాడు. భవానీ ఐలాండ్ తాకట్టు పెట్టాడు, వెంకటేశ్వర స్వామి బంగారం తాకట్టు పెట్టాడు, పోతే సచివాలయం తాకట్టు పెట్టాడు, పైన పక్క రాష్ట్రాలకి వెళ్ళి అప్పులు తెచ్చాడు. బాగానే తెచ్చాడుగా. ఇంకా చేయాల్సిందే ఉంది జగన్మోహన్ రెడ్డి, బాగానే చేశాడుగా. ఇప్పుడు తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచాడు, జనాలు ఎత్తుని కొట్టాడు, జనాలు కడుతున్నారు. ఇంక ఇంకేం కావాలి? జగన్మోహన్ రెడ్డి చేయాల్సిందే ఉంది. అందుకని బాగా ఇంకా బాగానే చేశాడు, ఇంకా చేయాలి చాలు.
అదే
అది
అంటే మీకోసం నూట ముప్పై బటన్లు నొక్కి నా కోసం రెండు బటన్లు నొక్కండి అని చెప్పి అడుగుతూ ఉన్నారు కదా.
నూట ముప్పై బట్టలు నొక్కితే మరి జనాలు డబ్బులు రాలేదన్నారు. ఎవరి దగ్గరికి వెళ్ళినా డబ్బులని డబ్బులు రాలేదన్నారు. మన పద్దెనిమిది వేల రూపాయలు బటన్ నొక్కాడు, ఆటోలకు పద్దెనిమిది వేల ఐదు వందలు ఎంత అని చెప్పి బటన్ నొక్కాడు. ఎవరు చూడు నాకు డబ్బులు రాలేదు, ఎవరు చూడు నాకు డబ్బులు రాలేదు. బటన్ నొక్కాడు, బటన్ నొక్కాడు అని కళ్ళు పోయేదాడు చూస్తున్నారు, బ్యాంకులు కాడికి వెళ్తున్నారు ఆడోళ్ళు. మరి వాళ్ళకైనా సమాధానం చెప్తాడు చెప్పమనని?
అదే
అమ్మఒడి లేదు, అమ్మఒడి ఎగరదింగాడు. ఇంకేం చెప్పు చెప్పు నువ్వు, ఇంకేం చేసాడని చెప్తారు?
అదే
అంతేనా? అది వ్యవహారం. ఇంకా అందుకంటే ఏం చెప్తా నేను, ఆయన గురించి తెలిసిందే కదా, రాష్ట్ర ప్రజలందరూ తెలుసు, తెలియందేం లేదు. ఎంతమందిని చంపించారు, ఎంతమంది చచ్చిపోయారు, ఆ చచ్చిన వాళ్ళ గురించి కూడా ఏనాడు మాట్లాడు, వాళ్ళ సొంత బాబాయ్ గురించి కూడా ఏనాడు బయటకు వచ్చి మాట్లాడలేదు కదా. ఇవాళ బస్సు యాత్ర పెట్టి ఈ ఐదు సంవత్సరాల తర్వాత బాబాయ్ గుర్తు వచ్చాడు ఎలక్షన్ ముందు, వాళ్ళ బాబాయ్ గురించి ఇప్పుడు మాట్లాడటానికి అంతే కదా.
అదే
ఇన్నాళ్ళు ఏమయ్యాడు? వాళ్ళ సొంత చెల్లెళ్ళే మా అన్నయ్య మంచోడు కాదు, మా అన్నయ్యకి ఓటేయొద్దు, మా బాబాయ్ని చంప మా నాన్న చంపేశాడు అని ఒక మా బాబాయ్ని చంపేశాడు ఒక అమ్మ. మరి చేతనైతే ఇంట్లో న్యాయం చేయమనండి. మరి రాష్ట్ర ప్రజల సంగతి తర్వాత చూద్దాం. రాష్ట్ర ప్రజలకి ఏం తప్పే ఉంది, వాళ్ళకి చేయమనండి. ఇంటికి చావదే.
అంటే ఈరోజు మా బాబాయిని చంపిన వాళ్ళందరూ ఎవరో కూడా ప్రజలందరికీ తెలుసు అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు గతంలో నారాసుర రక్త చరిత్ర అని ఆయన మీద కూడా నిందలేశారు కదా, ఏం చెప్తారు?
చంద్రబాబు నాయుడు గారి మీద నిందలేయటానికి ఈయన ఎంత అండి చంద్రబాబు నాయుడు ముందు పిల్ల బతిరే. చంద్రబాబు నాయుడు గారు చంపితే చంద్రబాబు నాయుడు గారిని తీసుకెళ్ళి సిఐడి విచారణ ఎందుకు చేయలేదు వీళ్ళు? దమ్ము లేకే మరి దమ్ము లేకే వదిలేశారు. మరి సొంత తమ్ముడు చేశాడు కదా చంపాడని చెప్పేసి వాళ్ళ తమ్ముడిని సిఐడి కస్టడీలో తీసుకున్నారు. ఎంత రాజకీయం చేశాడు అక్కడ?
అదే
ఆ విషయం గురించి మాట్లాడితే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు అని వెళ్ళి చంద్రబాబు నాయుడు మీద పడతాడు మాట్లాడితే అంతే కదా. చేతనైతే వాళ్ళ సొంత చెల్లెళ్ళు ఏడుతున్నారే, రోడ్ల మీదకి వచ్చి తిరుగుతున్నారు ఆడపిల్లలు, వాళ్ళకి న్యాయం చేయమను, తర్వాత రాష్ట్ర ప్రజలకు న్యాయం చేయమను.
అదే. అంటే ఈరోజు అక్క చెల్లెమ్మలే నాకు పని చేయడానికి సిద్ధంగా ఉన్నారు వచ్చే ఎన్నికల్లో అని చెప్పి మాట్లాడుతున్నారు.
ఈయన బాగా ఉన్నారు, బాగా చాలా బాగున్నారు సిద్ధంగా. అసలు ఆడపిల్లలు నెంబర్ వన్గా చేస్తారు ఈయనకి, దానిలో డౌట్ లేదు. మొన్న కూడా వేసాడు కదా డబ్బులు పద్దెనిమిది వేలున్నర అని చెబుతున్నా, ఇంతకు ముందు చెప్పే కదా. ఆ డబ్బులు తీసుకోవడానికి బ్యాంకులో సంఘలో బుక్కులు పెట్టుకొని మొత్తం అంతా అందరూ బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు.
అదే.
పన్ని పన్ని అంటే వెళ్తున్నారు వస్తున్నారు వెళ్తున్నారు వస్తున్నారు, అమ్మ బూతులు తిడుతున్నారు. చేతగానోడు ఎందుకు బటన్ నొక్కుతుంది, ఎందుకు డబ్బులు లేనప్పుడు బటన్ నొక్కుతుంది, ఎందుకు ఈ అబద్ధాలు చెబుతుంది ఎందుకని ఆడవాళ్ళందరూ దుమ్మెత్తిపోతున్నారు.
అదే. అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు సభలు పెడితే ఖాళీ కుర్చీలు ఉంటున్నాయి, మేము సభలు పెడితే లక్షల్లో జనం వస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. ఏమంటారు?
ఏమంటే వాడు చెబుతాను, కుర్చీలు వేయగానే వాళ్ళ వాళ్ళ మనుషులు వెళ్ళి ఫోటోలు తీపిస్తే జనాలు రాకుండా ఎట్ట ఉంటాయి? ఖాళీ కుర్చీలు కాక ఏముంటాయి? జనాలు వచ్చినాక చూడండి, జన సునామీని జనాలు వచ్చినాక చూడండి, చూసి అప్పుడు మాట్లాడమనండి. వీళ్ళ క్యాండిడేట్లు ఉంటారు, ఈ వాలంటీర్లు ఉన్నారు చూడు. ఈ వాలంటీర్ వ్యవస్థ అంతా కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారికి వెనకమాల మొత్తం ఒక రైట్ హ్యాండ్ లాంటి వాళ్ళు వీళ్ళు. వీళ్ళు పనిచేయడానికి పెట్టుకోవాలా, వాళ్ళ పార్టీని నడిపించడానికి పెట్టాడు. ఆ వాలంటీర్లు వెళ్ళడం, సాటుగా వెళ్ళడం, ఫోటోలు తీసుకురావడం, ఆ ఫోటోలు సోషల్ మీడియాలో పెట్టి వైరల్ చేయడం, ఇదే పని, ఇంక వేరే పని లేదు దీనికి.
అదే.
అబద్ధ ప్రచారం చేయడానికి నమ్మాలండి. ఈయన వాటర్ ట్యాంకుల మీద ఎన్ని ఎన్ని లక్షల కోట్లు నాశనం చేశాడు రంగులేసి. వంతిని కనపడితే వంతిని మీద రంగులు వేస్తాడు. ఎవడమ్మా మొగుడు సొమ్ము తీసుకొచ్చేస్తాడా ఈయన? నాకు అర్థం కాదు. ఎవడు సొమ్ము? రాష్ట్ర ప్రజల సొమ్ము. నువ్వు కష్టపడిన సొమ్ము తీసుకొచ్చేయి. ఎవడి సొమ్ముతో నువ్వు ఇచ్చేస్తా? బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా డబ్బులు వేస్తున్నా డబ్బులు వేసాను డబ్బులు వేసాను అని చెబుతున్నాడు. ఎవరికి వేసాడు డబ్బులు? దేనికి వేసాడు డబ్బులు? ఎవరు డబ్బులు ఎవరికి వేసాడు? అప్పు తెచ్చి వేస్తారండి. ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు ముసలోని సీఎంగా కుర్చీలో కూర్చోబెట్టైనా సరే అప్పులు తెచ్చి తాకట్లు పెట్టి పథకాలు ఇవ్వచ్చు, ఎవడైనా ఇస్తాడు. ఈయన ఇచ్చేదే డబ్బులు తెచ్చి ఇచ్చేటప్పుడు
అదే.
అంతే కదా. ఈయన ఇవాళ ఏంటట ఎవరైనా ఇస్తారు, ఆయన ఇచ్చేదే. రేపు చంద్రబాబు నాయుడు ఎలా ఉన్నాయండి? ప్రతి ఒక్క పథకం అమలు చేస్తాడు ఆయన,
అదే. అంటే ఎలా అనిపిస్తుంది ఈరోజు నాలుగు వేలు పింఛన్ చేస్తానని కూడా హామీ ఇచ్చారు చంద్రబాబు నాయుడు, ఏమంటారు?
చేస్తాడు. చంద్రబాబు నాయుడు గారు అన్న మాట నిలబెట్టుకుంటాడు. రెండు వందలు ఉన్న పెన్షన్ రెండు వేలు చేసింది చంద్రబాబు నాయుడు గారు. రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారే. ఇవాళ ముసలా మొక్క దేవుళ్ళ కొలుతారు చంద్రబాబు నాయుడు. ఊర్లలోకి వెళ్ళి అడగండి, మీరు కావాలంటే ఊరూర్లో తిరిగి అడగండి, ఎవరు చేశారు రెండు వేలు రెండు వేలు పెన్షన్ చేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు కదా.
అదే.
అది ఎవరికి తెలీదు. ఈయన ఈయన వచ్చి నేను మూడు వేలు ఇచ్చానని చెబితే మూడు వేలు ఎప్పుడు ఇచ్చాడు? ఎన్ని సంవత్సరాలకి ఇచ్చాడు? ఐదు సంవత్సరాలకు మూడు వేలు ఇచ్చాడు. ఏ ర్యాంక్ ఇచ్చాడు? దెబ్బకు రెండు వందల యాభై, సంవత్సరానికి రెండు వందల యాభై రెండు వాళ్ళు. నువ్వు ఆ వాగ్దానం చేసినప్పుడు ఏం చేశా? మూడేళ్ళు ఇస్తానన్నావు, మూడేళ్ళు మళ్ళీ సంవత్సరానికి రెండు వందల యాభై. ఈ బిడ్డింగ్ ఏంటి? ప్రతి ఒక్క దానిలో బిడ్డింగే. ఈయన ఏ ఏ కార్యక్రమం చేసినా ఏ చేసినా దానిలో స్వార్థం లేకుండా ఉండదు.
అదే. అంటే ఈరోజు ప్రజాగళం అంటూ జరుగుతున్న సభలన్నీ కూడా పెత్తందారులు మేలు కోసమే చేస్తున్నారు చంద్రబాబు నాయుడు అని ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
పెత్తందారులు ఎవరయ్యా? ఇవాళ సమాజంలో ఒక దళితుడు అనోడు స్వేచ్ఛగా ఉన్నాడంటే ఆ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లోనే. దళితులకు పదవులు దక్కినాయి అంటే ఆ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లోనే. ఈయన మొత్తం ఆయన సామాజిక వర్గం వాళ్ళకి అందరికీ పదవులు.
దేనిలో పదవులు ఇవ్వాలో చెప్పు? సీట్లు, ఎమ్మెల్యే సీట్లు వాళ్ళకే. ఏంటి దేనిలో ఈయన చేసింది ఎక్కడ చెప్పు నాకు? కరెక్ట్గా చేసింది ఎక్కడ చెప్పు నాకు?
అదే
ప్రతి ఒక్కటి వాళ్ళకే, వాళ్ళదే పై చేయ, మొత్తం వాళ్ళదే పై చేయ. ఊర్లలో తిరగనీయకుండా జనాలను కొడతాం, దౌర్జన్యాలు చేయటం వాళ్ళదే పై చేయ.
అదే
ఏంటి ఈయన చేసేది? ఏం చేస్తాడు చెప్పండి? జనాలు చంపుకుంటూ వెళ్ళటమా? చంపుకుంటా వెళ్తే వెళ్ళి మళ్ళీ ఈయన పరామర్శిస్తానికి కూడా వెళ్ళడం. చచ్చిపోయిన వాడి దగ్గరికి వెళ్ళి నవ్వుతూ ఉంటాడే, ఏంటో ఈయన నాకు అర్థం కాదు. అది ఆనందమో మరి లేకపోతే ఏంటి అర్థం కాదు. చచ్చిపోయిన వాడి దగ్గరికి వెళ్ళినవాడు ఎవడైనా కొంచెం బాధగానే పెడతాడు మొఖం. చచ్చిపోయిన వాడి దగ్గరికి ఎవరి దగ్గరికైనా వెళ్తే నవ్వుతా పెడతాడు.
అదే అంటే అన్న ఈరోజు నా ఇక్కడ పె పెనమలూరు నియోజకవర్గం దాదాపు ఇక్కడ బోడే ప్రసాద్ గారు పోటీ చేస్తున్నారనే సందర్భంలోనూ జోగి రమేష్ గారు స్వీట్లు పంపిణీ చేసుకోవడం, దాదాపు చంద్రబాబు నాయుడు ఈరోజు భయపడ్డాడు నన్ను చూసి అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు కదా, ఏం చెప్తారు?
ఎవరైనా చేస్తారయ్యా, ఏముంది? నాకు భయం లేదు, చావడానికైనా సిద్ధమే, చంపడానికైనా సిద్ధం అనుకుంటా నేను. ఏంటి అలాంటి వాడిని ఏం చేస్తాను? ఏదైనా చేస్తాను. అట్లాగే ఈయన స్వీట్లు పంచుకుంటే ఏమవుతుంది? ఎవరికైనా ఏమవుతుంది? ఎవడైనా పంచుకుంటాడు స్వీట్లు, అంతే కదా. ఈయన ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడికి వచ్చి పెనమలూరు గడ్డ బోడే ప్రసాద్ అడ్డ, ఇది పెనమలూరు గడ్డ బోడే ప్రసాద్ గారి అడ్డ ఇది. ఈయన ఎక్కడి నుంచి వచ్చి ఎక్కడికో వచ్చి అది ఇది చేస్తానంటే అవుతుందండి.
జై బోడే, జై బోడే.
ఏంటి బోడే ప్రసాద్ గారు ఇక్కడ నలభై వేల ఓట్ల మెజార్టీతో గెలుస్తారు. ఈ జోగి ఈ జోగి రమేష్ అన్న ఆయన ఇవాళ వస్తాడు, రేపు మళ్ళీ ఇంకో కాన్స్టిట్యున్సీకి వెళ్తాడు.
ఇది పక్కా.
ఏంటి ఈ ఏంటంటే ఇక చెప్పాలి సర్లే, ఇక మీకు దాని గురించి తెలిసిందే ఉంది. మైలవరంలో ఉందా తంతే ఇక్కడికి వచ్చి పడ్డాడు, ఇక్కడ తంతే అదే పెడలో పడ్డాడు, పెడల నుంచి ఇక్కడికి వచ్చాడు, మళ్ళీ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తాడో తెలియదు.
ఇక్కడ తన్నాడు.
ఆయన కార్యకర్తలు కూడా మా ఎమ్మెల్యేగా పోటీ చేసిన వ్యక్తి ఉన్నాడు, మా సమస్యలు చెప్పుకుందాము అని చెప్పుకోవడానికి కూడా అవకాశం ఉండదు. ఈ బాగా పెడితే ఈ నెల రెండు నెలలు ఏదన్నా చికెన్ బిర్యానీయో మటన్ బిర్యానీయో పెడతాడు, ఎందుకంటే మంత్రిగా చేసి కొంచెం కొట్టేసిన డబ్బులు ఉన్నాయి కదా. అది ఈ జోగి రమేష్కు ఓట్లు వేయొద్దండి ఎవరు కూడా. మన కాన్స్టిట్యున్సీలో ఒక ఒక సీఎంగా పద్నాలుగు సంవత్సరాలు చేసిన వ్యక్తి, బ్లాక్ కమాండో ఉన్న వ్యక్తి, సెక్యూరిటీ ఉన్న వ్యక్తి మీద రౌడీయిజం చేసి దౌర్జన్యానికి వెళ్ళిన వ్యక్తి ఈ జోగి రమేష్. అలాంటి వ్యక్తికి ఓట్లేస్తే ఈ కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరిని ఇంటికి వచ్చి కొడతాడంటాడు. ఎమ్మెల్యేని చేయిస్తే వాటికి ఇంటికి వచ్చి కొడతానన్నారు. పెనమలూరు పెనమలూరు గడ్డ కాన్స్టిట్యున్సీ మొత్తం ప్రజలందరికీ ఒకటే చెప్తున్నా, ఈ జోగి రమేష్ అనేవానికి ఓట్లు ఎవరు వేయొద్దు, ఆయన మోసం మాటలు నమ్మొద్దు, జగన్ గారి మాటలు అంతకంటే నమ్మొద్దు. ఇప్పుడు ఏదో పథకాలు మూడు మూడు సంవత్సరాలు ముట్టించాడు, ఈ మూడు సంవత్సరాలు అయిపోయింది. మూడు సంవత్సరాల తర్వాత ఈ రెండు సంవత్సరాలు మళ్ళీ నెక్స్ట్ గవర్నమెంట్లో గెలుతా గెలుతానని చెబుతున్నాడు. గెలిపిద్దామని ఎవరో చూడొద్దు, రాష్ట్ర ప్రజలందరూ చెబుతున్నా. గెలిపిస్తే ఒక్క పథకం ఉండదు ఈ రాష్ట్రంలో, ఈయన కప్పు పుట్టే పరిస్థితి లేదు.
బేగారికి అమ్మేసేస్తాడు, బేగారికి అమ్మేసేస్తాడు.
చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు బయట నుంచి ఇండస్ట్రీలు తెస్తాడు, ప్రతి ఒక్కరికి పని చూపిస్తాడు. చంద్రబాబు నాయుడు గారు నమ్మండి, హైదరాబాద్ డెవలప్ చేశాడు. నేను హైదరాబాద్లో పదహారు సంవత్సరాలు పనిచేశా, నాకు తెలుసు చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి వ్యక్తి అనేది కూడా నాకు తెలుసు. ప్రతి ఒక్కరు చంద్రబాబు నాయుడు గారికి ఓటేసి గెలిపిండి రాష్ట్ర ప్రజలందరికీ చెబుతున్నాను నేను.
ఓకే అన్న.
ఈ జగన్ మోసం మాటలు ఎవరూ నమ్మొద్దు.